ఉత్తరాంధ్ర యువతకు అద్భుత అవకాశం. ఇంటర్ డిగ్రీతో పాటు సాయుధ దళాలలో ఉద్యోగం సాధించడమే మీ లక్ష్యమా? ఇంకెందుకు ఆలస్యం? మన కలలను సాకారం చేసే దిశగా కొత్త వలసలో వాగ్దేవి డిఫెన్స్ అకాడమీ ప్రారంభం. ఇంటర్ డిగ్రీతో పాటు ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్సుల్లో ఉద్యోగాలకు ఆహ్లాదకరమైన వాతావరణంలో ట్రైనింగ్. అడ్మిషన్లు ప్రారంభమైనవి. ఆసక్తి గల యువత ఈ అద్భుత అవకాశాన్ని వినియోగించుకోండి. ఉజ్వల భవిష్యత్తును నిర్మించుకోండి. వైభవంగా ఇంటమ్మ తల్లి పండుగ మహోత్సవ వేడుకలు. వివరాలు చూసుకుంటే, కొత్తవలస మేజర్ పంచాయతీ పరిధిలోని రామచంద్రాపురం గ్రామ దేవత శ్రీ ఇంటమ్మ తల్లి అమ్మవారి పండుగ మహోత్సవ వేడుకలు ఆలయ ధర్మకర్త దివంగత గుమ్మడి జగ్గారావు ఆశీస్సులతో ఆయన తనయులు గుమ్మడి సంజీవరావు, కోటిపల్లి నాయుడు కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో మంగళవారం ఘనంగా నిర్వహించారు. ఈ ఉత్సవంలో భాగంగా అమ్మవారికి ఉదయం నుంచి ప్రత్యేక పూజలు చేశారు. భక్తుల పెద్ద ఎత్తున పాల్గొని అమ్మవారికి పసుపు కుంకుమలు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. అమ్మవారి ఆలయాన్ని వివిధ రకాల పుష్పాలతో సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. విద్యుత్ కాంతులతో శోభాయమానంగా ఆలయం రూపుదిద్దుకుంది. చిన్నారులు కోలాట ప్రదర్శన, బుర్రకథ వంటి కార్యక్రమాలు పలువురిని అలరించాయి. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన భారీ అన్న సమారాధన కార్యక్రమంలో వివిధ పార్టీలకు చెందిన నాయకులు, ప్రజా ప్రతినిధులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అమ్మా సందీప్ క్యాటరింగ్ అండ్ కుకింగ్. మీ వివాహాది శుభకార్యములకు రుచికరమైన వంటలు చేసి సప్లై చేయబడును. Catering boys, welcome ladies, security guards లభించును. మరెందుకు ఆలస్యం, వెంటనే సంప్రదించండి. 9966458589, 6301390299. వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.